ఓం మహాలక్ష్మి వాసుదేవాయ నమః. AADHI TATHVAM ప్రేక్షకులకు శుభోదయం. ఈరోజు నక్షత్ర ఫలితాలకు స్వాగతం. ఇవాళ తేదీ ఫిబ్రవరి 3, 2026. అశ్వని శుభకార్య వ్యయం, అనుకోని ప్రయాణాలు, మంచి రోజు. భరణి సాధారణమైన రోజు. కృత్తిక ఆలోచించి నిర్ణయం తీసుకుంటే వ్యవహారాలు లాభిస్తాయి. రోహిణి కలహ సూచన, గర్వభంగం. మృగశిర వ్యవహారాలు లాభిస్తాయి, సంప్రదింపులకు అనుకూలం. ఆరుద్ర మధ్యవర్తులతో మాట్లాడటానికి మరియు సంప్రదింపులకు అనుకూలం. పునర్వసు కష్టం మీద పనులు పూర్తి కాగలవు. పుష్యమి ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. ఆశ్లేష అనవసర ఖర్చులు, పనులలో ఆటంకాలు ఎక్కువ. మఖ ధనలాభం, కుటుంబ సౌఖ్యం, వృత్తి యందు ప్రోత్సాహం ఉంటుంది. పుబ్బ విశేష ధనలాభం, శుభదినం. ఉత్తర మిశ్రమ ఫలితాలు ఎక్కువ, అధిక శ్రమ. హస్త అనవసర ఖర్చులు, పనులలో ఆటంకాలు ఎక్కువ. చిత్త పరిచయ లాభం, కార్యానుకూలం, ఉల్లాసంగా గడుపుతారు. స్వాతి వృత్తిపరమైన వివాదాలు, అనవసర ప్రయాణాలు. విశాఖ కష్టం మీద పనులు పూర్తి కాగలవు. అనురాధ ఎదురు చూడని పరిచయాలు, ప్రయాణ లాభం. జ్యేష్ఠ ధనలాభం, అనుకున్న పనులు నెరవేరుతాయి. మూల వ్యవహార జయం, మంచి రోజు, కార్యానుకూలం. పూర్వాషాఢ లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉత్తరాషాఢ కలహ సూచన, గర్వభంగం. శ్రవణం అనవసర ఖర్చులు, పనులలో ఆటంకాలు ఎక్కువ. ధనిష్ట భోజన సౌఖ్యం, శుభకార్య వ్యయం. శతభిషం బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు, జయం. పూర్వాభాద్ర మనస్తాపం, పరాభవ పరిస్థితులు ఎదురవుతాయి. ఉత్తరాభాద్ర ఆలోచించి నిర్ణయం తీసుకుంటే వ్యవహారాలు లాభిస్తాయి. రేవతి సుఖహీనత, అసౌకర్యములు ఎక్కువ. రేపటి నక్షత్ర ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాం. కృష్ణం వందే జగద్గురుం. ఇట్లు మీ శివారెడ్డి.